హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే రవ్వ కేక్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. I'm not expected అండి, నిజంగా నేను అస్సలు కేక్ ఇలా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కేక్ రెడీ చేయడమే ఇదే ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా స్పాంజీలా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీకు ఈ కేక్ని చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, చాలా అంటే చాలా స్పాంజీలా చాలా అంటే చాలా టేస్ట్గా కూడా వచ్చిందండి. నేను ఎలా అయితే రెడీ చేస్తానో మీరు నా వీడియోని అయితే చూసేయండి. ఇలాంటి ఒక బౌల్ అయితే తీసుకొని ఒక కప్పు షుగర్ అయితే వేసుకోండి. మీరు ఎక్కువగా ఇంకా స్వీట్ తినాలి అనుకుంటే ఈ కప్లో హాఫ్ షుగర్ అయితే వేసుకోండి, సరిపోతుంది. నేను ఈ షుగర్లోనే 3 గుడ్లు అయితే వేసుకుంటున్నాను. ఈ 3 గుడ్లతో పాటు ఒక కప్పు ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేయాలి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. నేను సగం వరకు బటరు, సగం వరకు ఆయిల్ అనేది వేసుకున్నానండి. బటర్ అనేది కొంచెం మెల్ట్ అయితే చేసేసుకొని రెండు కలిపి అయితే వేసుకున్నాను నేను. మీకు ఎలాంటి బ్లెండర్ ఉంటే బ్లెండర్తో అన్నా మిక్స్ చేసేసుకోండి, లేదంటే ఏదైనా విస్కర్ అన్నా ఉన్నా కూడా మిక్స్ చేసుకోండి మీ హ్యాండ్తోనే. బ్లెండర్తో అయితే మనకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. దోశల పిండి మాదిరిగా అయితే దీన్ని బ్లెండ్ చేస్తూనే ఉండాలండి. చూడండి ఎలా అయితే నురగొచ్చిందో, ఇలా నురగ అనేది రావాలి. ఆయిలు, మనం వేసిన షుగరు, ఎగ్గు మొత్తం మూడు కూడా చాలా మిక్స్ అయిపోవాలండి. చూడండి ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చినట్లు. ఇలా ఒక స్టీమర్ అయితే తీసుకొని ఒక కప్ ఆఫ్ మైదా పిండిని తీసుకోండి. అందులోనే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఒక్కసారి అయితే జల్లించేసుకోండి. కేక్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. చూడండి ఇలా ఒక్కసారి అయితే జల్లించేసుకోవాలండి. మూడింటిని ఈక్వల్గా జల్లించేసుకోండి. మీ దగ్గర వెనిలా ఎసెన్సీ ఉంటే అది వేసుకోండి, ఏదైనా మీ దగ్గర ఫ్లేవర్స్ ఉంటాయి కదా, పైనాపిల్ ఫ్లేవర్స్, ఆరెంజ్ ఫ్లేవర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేసుకున్నా పర్వాలేదు. ఈ ఫ్లేవర్స్ ఏమీ లేవు అని అనుకుంటే యాలకుల పౌడర్ ఉంటుంది కదండి, యాలకుల పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని జల్లించిన తర్వాత పైన కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఆ కొబ్బరి పొడి, ఉప్మా నూక ఉంటుంది కదండి, ఉప్మా నూక మనం కప్పు షుగర్ వేసుకున్నాం కదా, ఆ షుగర్లో హాఫ్ కప్ అయితే మనం ఉప్మా నూక అనేది వేసుకుని కొబ్బరి పొడి వేసుకుని ఈ మూడింటిని కట్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలుపుకోవాలండి. చూడండి నేను చూపించే విధంగా ఇలా కట్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. నేను ఫస్ట్ టైం అండి నిజంగా కేక్ చేయడం, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చాలా భయపడ్డానండి, అసలు రాదేమో సరిగా అనుకుని. చూడండి ఇలాగా మనం బ్యాటర్ని అయితే కలిపేసుకోవాలి.
మనకి ఒక బౌల్ అనేది తీసుకుని దానిపైన ఆయిల్ అనేది అప్లై చేసి పొడిపిండి అనేది జల్లేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు, లేని వాళ్ళు నేను చూపించే మెథడ్లో అయితే ఫాలో అయిపోండి. ఇలా మనం గ్యాస్ మీద గ్యాస్ అనేది వెలిగించుకొని మనకి ఖాళీగా ఉండే ఒక పాత్ర అనేది పెట్టుకోండి. దానిపైన ఇలా స్టాండ్ అనేది లోపల అనేది పెట్టేసుకుని ఒక్కసారి పిండి మొత్తాన్ని కలుపుకొని ఒకసారి ఇలా టాప్ చేస్తే మనకి బబుల్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లోజ్ అనేది అయిపోతుందండి. ఇలా పైన జీడిపప్పు కానీ పిస్తాపప్పు కానీ ఉన్నా మీ దగ్గర ఏది ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోండి. నేను గ్యాస్ మీద పెట్టుకున్న గిన్నె అనేది చాలా హీట్ అయిందండి. స్టాండ్ని సెంటర్లో పెట్టేసుకుని మనం ఈ కేక్ బ్యాటర్ని మనం ఈ గిన్నెలో పెట్టేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒకసారి నేను చేసే విధంగా మీరు కూడా చేయండి. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చిందండి బాబు ఈ కేకు. ఇలా మూత అనేది పెట్టేసుకొని మనం కేక్ని అయితే బేక్ చేసేసుకోవాలి. బేక్ అవడం అయితే స్టార్ట్ అయిందండి కేకు. ఇలాంటి ఒక మీ దగ్గర ఏదన్నా నైఫ్ కానీ ఏదైనా ఉన్నా ఇలా చూసుకోండి. మనకి గరిటెకి అంటుకోకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి కేకు. దీన్ని అయితే మనం చల్లారే వరకు దీన్ని అయితే ఏమీ కదపకూడదండి. చల్లారాక ఒక గరిటెతో ఊరు చుట్లు మనం ఇలా నేను చూపించే విధంగా చేసేసుకుని దాన్ని బోర్లించేసి కేక్ అనేది చూడండి బాబు ఎలా వచ్చిందంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అదిరిపోయిందండి. రవ్వ కేక్ అంటే ఇదా అని అనుకున్నాను నేను. చాలా సింపుల్, చాలా ఈజీ కేక్ చేయడం. ఇన్నాళ్ళు నేను కేక్ అనేది చాలా కష్టం అనుకుని ఎప్పుడు ట్రై చేయలేదండి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, చాలా స్పాంజీగా వచ్చిందండి కేక్ అనేది. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి నేను కట్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయితే నైఫ్ అనేది దిగిపోయిందండి. చూడండి ఎంత బాగుందనుకుంటున్నారు కేకు. మీరు కూడా నా వీడియో చూస్తూ మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. లోపలంతా మనకి రవ్వ వేసుకున్నాం కదండి, రవ్వ కొబ్బరి ఫ్లేవరు చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఒకసారి కేక్ చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత స్పాంజ్లో వచ్చిందో. చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేసేసుకుని బాక్స్లో పెట్టేసుకుంటే మీ పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటిది ఒక చిన్న కేక్ పెట్టేస్తే సరిపోతుందండి. లేదంటే ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్స్ కింద కూడా మీకు బాగుంటుంది. చూడండి ఒక్కసారి కేకు ఎంత బాగుందనుకుంటున్నాం. దీనిపైన షుగర్ సిరప్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అని అనిపిస్తుందండి నాకు, కానీ నేను అలా చేయలేదు. నెక్స్ట్ టైం ఏదన్నా వెరైటీగా చేసినప్పుడైతే నేను షుగర్ సిరప్ కూడా వేస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చింది అనుకుంటున్నాం. ఇలా నేను చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకొని నేను బాక్సులు అయితే పెట్టేసుకున్నానండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి అందరికీ, అందరికీ బాయ్ అండి.